Hi everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు మన ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి రెండు రాష్ట్రాల్లోని బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో చాలా జ్యువెలరీ డిజైన్స్ ఉన్నాయి. అలానే రెగ్యులర్గా gold and silver prices updates కూడా ఉంటాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ రంజాన్ రోజున మనం బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 66,200 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే ఈ రోజు మనకి 52,960 రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర 6,620 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంక 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు మనకి 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 72,220 రూపాయలు అయితే ఉంది. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలో భారీ పెరుగుదల అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మనకి రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రోజు మార్కెట్లోని 1 కిలో వెండి ధర 88,500 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలో భారీ పెరుగుదల అయితే కనిపిస్తుంది, కానీ వెండి ధరలు భారీగానే తగ్గాయి ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఇవన్నమాట ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు. సో మరలా మరొక మంచి యూస్ఫుల్ షేరింగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.